హలో అండి అందరికీ, welcome to Kuchu special dishes. ఈసారి దొండకాయ వేపుడు చేసేటప్పుడు ఇలాగా కారం పొడి చేసుకొని దొండకాయ వేపుడు చేయండి, చాలా టేస్టీగా ఉండిద్ది. వట్టి అన్నంలోకి బాగుండిద్ది, పప్పుచారు పప్పులోకి కూడా చాలా టేస్టీగా ఉండిద్ది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని పచ్చిశనగపప్పు ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకొని ఒక 30 సెకండ్స్ పాటు ఫ్రై చేసుకోండి. ఇలాగా ఒక 30 సెకండ్స్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మినపగుళ్ళు 1 టేబుల్ స్పూన్ దాకా వేసుకోండి. అలాగే జీలకర్ర 1 టీ స్పూన్ దాకా వేసుకొని ఒక నిమిషం పాటు మంట మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోండి. ఇలాగ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ధనియాలు 1 టీ స్పూన్ దాకా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఒకసారి బాగా కలుపుకొని కొబ్బరి ముక్కలు ఒక 2 టీ స్పూన్లు సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. వీటన్నిటిని మంట లో ఫ్లేమ్లో పెట్టేసి దోరగా వేయించుకోండి. దోరగా వేయించుకున్న తర్వాత నువ్వులు ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకొని జస్ట్ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. నువ్వులు తొందరగా వేగుతాయి. నువ్వులు వేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత వీటన్నిటిని మిక్సీ జార్లోకి వేసుకుని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు అదే కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు వేసుకుంటున్నాను. ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర వేసుకొని 2-3 ఎండుమిరపకాయలను సగానికి తుంచుకొని వేసుకోండి. అలాగే 2-3 రెమ్మల కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని లైట్గా రంగు మారుతున్నాయి అనుకున్నప్పుడు ఒక చిన్న ఉల్లిపాయను ఇలాగ పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు కొంచెం పింక్ కలర్కి వచ్చిన తర్వాత పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసుకోండి. దొండకాయలు కొంచెం పండినవి వేసుకోండి, టేస్ట్ బాగుండిద్ది. ఇలాగ దొండకాయ ముక్కలు వేసిన తర్వాత ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఒక నిమిషం తర్వాత పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకోండి. అలాగే సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలాగ ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత పైన మూత పెట్టేసి మంట లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక 7 నుంచి 8 నిమిషాల దాకా ఫ్రై చేసుకోండి. మధ్య మధ్యలో మూత తీసేసి ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిపోతూ ఉంటాయి కదా. ఇప్పుడు మనం కారం పొడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మిక్సీ జార్లో మనం వీటన్నిటిని వేసుకున్నాం కదా, ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఇలాగ ఫైన్ పౌడర్గా చేసుకోండి. ఫైన్ పౌడర్గా చేసుకున్న తర్వాత దీనిలోనే ఎండు మిరపకాయలు మీ కారానికి తగినంత వేసుకోండి. మనం కారం వేయము, అందుకని ఎండు మిరపకాయలు మీ కారానికి తగినంత వేసుకొని 10 వెల్లుల్లి రెబ్బలు పొట్టుతో సహా వేసుకోండి. అలాగే పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని జస్ట్ ఒకసారి గ్రైండ్ చేయండి, సరిపోతుంది. ఇలాగా ఒకసారి గ్రైండ్ చేసుకుంటే మనకి కొంచెం బరకగా ఉంటుంది. ఇలాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇక్కడ దొండకాయలు చూపిస్తున్నాను చూడండి. దొండకాయలు కూడా మంచిగా వేగిపోయాయి కదా. ఇలాగ ఫ్రై అయిపోయిన దొండకాయలలో మనం గ్రైండ్ చేసుకున్న మసాలా పొడి వేసుకుందాము. మసాలా పొడి వేసుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టేసి అంతా కలిసేటట్టుగా ఒకసారి బాగా కలపండి. ఒక నిమిషం పాటు బాగా కలుపుకున్న తర్వాత పైన మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక 3 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇలాగ 3 నిమిషాల పాటు ఉడికించుకోవడం వలన ఈ మసాలాలు అనేవి దొండకాయ ముక్కలకు తగిలి టేస్ట్ అనేది బాగుండిద్ది. ఇలాగ 3 నిమిషాల తర్వాత మూత తీసేసి ఒకసారి బాగా కలుపుకుని సర్వ్ చేసుకోవాలి. మంట ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోండి. పప్పుచారు పప్పులోకి కాంబినేషన్గా బాగుండిద్ది. అలాగే వేడి వేడి అన్నంలో ఉట్టిగా తినేసినా చాలా టేస్టీగా ఉండిద్ది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. Thank you, bye.